Power star Pawan Kalyan నటిస్తున్న లేటెస్ట్ మూవీ OG. ఈ సినిమాకి సుజిత్ డైరెక్టర్. ఈ సినిమా మీద బిగినింగ్ నుంచి కూడా, ఈ సినిమాని అనౌన్స్ చేసినప్పటి నుంచి కూడా ఒక భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఈ అంచనాలకు తగ్గట్టుగానే సుజిత్ ఎక్కడా కూడా కాంప్రమైజ్ కావడం లేదు. ఒక అంచనాలకు మించి ఈ సినిమా ఉండేలాగా ఈ సినిమాని అయితే డిజైన్ చేస్తున్నాడు. డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై డివివి దాని ఈ సినిమా నిర్మిస్తున్నారు. అయితే ఈ సినిమా గురించి ఎంత క్రేజ్ ఉందో మనం చూసాం. గతంలో పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్ళినా కూడా OG OG అని ఫ్యాన్స్ అందరూ అడగడం, అలాగే ఈ సినిమా ఖచ్చితంగా వస్తుంది, మీరు వెయిట్ చేయండి అని చెప్పి ఆయన చెప్పడం కూడా జరిగింది, చూసాం. అయితే ఈ సినిమా కంటే ముందు ఇటీవల వీరమల్లు సినిమా వచ్చింది. ఆ వీరమల్లు సినిమా ఒక భారీ పీరియడిక్ మూవీకి వచ్చిన వీరమల్లు అంచనాలను అయితే అందుకోలేకపోయింది, ఇది అందరికీ తెలిసింది. అయితే ఈ సినిమా అంచనాలను అందుకోలేకపోవడంతో అందరి ఆశలు కూడా అటు పవర్ స్టార్ అభిమానులు అవ్వచ్చు, అలాగే మిగిలిన ఈ సినిమా OG డైరెక్టర్ కానీ అలాగే ప్రొడ్యూసర్ కానీ అందరూ కూడా OG సినిమా మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నారు. దీనికి తగ్గట్టుగానే ఆ మధ్య రిలీజ్ చేసిన గ్లిమ్స్ అయితే ఆ ఎక్స్పెక్టేషన్స్ మరింతగా పెంచేసిందని చెప్పొచ్చు. ఇక సినిమాని సెప్టెంబర్ 25న రిలీజ్ చేయడానికి ప్లాన్ చేశారు. దీనికి సంబంధించి ఇంకా ఒక నెల రోజులు టైం ఉన్నప్పటికీ కూడా ప్రమోషన్స్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేశారు. ప్రమోషన్స్ ఇంకా చకచక స్పీడ్ పెంచారని కూడా చెప్పొచ్చు. ఈ రోజు వినాయక చవితి సందర్భంగా ఈ సినిమా నుంచి సెకండ్ సింగిల్ రిలీజ్ చేశారు. ఇది సువ్వి సువ్వి అంటే ఒక మెలోడీ సాంగ్ ఈ సినిమా నుంచి రిలీజ్ చేశారు. గతంలో ఈ సినిమా నుంచి ఫస్ట్ సాంగ్ రిలీజ్ చేశారు. ఆ టైటిల్ సాంగ్ ఉన్నటువంటి ఆ సాంగ్ యూట్యూబ్ని షేక్ చేసిందని చెప్పొచ్చు. అప్పటి వరకు OG గ్లిమ్స్తో అభిమానులు ఆ OG చూస్తూ వచ్చినప్పటికీ తర్వాత ఆ ఫస్ట్ సింగిల్ సినిమా చూశారు. ఆ తర్వాత ఇప్పుడు సెకండ్ సింగిల్ రిలీజ్ చేశారు. ఇది ఒక మెలోడీ సాంగ్ ఉన్న ఈ సాంగ్ నిజంగానే ఒక చార్ట్ బస్టర్గా వెన్న వెంటనే నచ్చేలాగా మళ్ళీ మళ్ళీ వినేలాగా ఈ సాంగ్ ఉంది. ఫస్ట్ సింగిల్ ఎలాగైతే యూట్యూబ్ని ఒక షేక్ చేసేలాగా రికార్డ్ వ్యూస్ వచ్చాయో, ఈ సెకండ్ సింగిల్ కూడా రికార్డ్ వ్యూస్ సాధించే దిశగా దూసుకెళ్తుందని చెప్పొచ్చు. ఇప్పటికే 1 మిలియన్ కంప్లీట్ అయ్యి 2 మిలియన్ వైపుగా దూసుకెళ్తుంది. ఈ సాంగ్ ఒక హీరో హీరోయిన్, ఒక పవన్ కళ్యాణ్ అలాగే హీరోయిన్ మధ్య చిత్రీకరించిన ఈ సాంగ్ ఒక లవ్ స్టోరీ, వీళ్ళిద్దరి మధ్య ఉండే లవ్ని చూపిస్తుందని కూడా చెప్పొచ్చు. జనరల్గా ఇది ఒక గ్యాంగ్స్టర్ నేపథ్యంలో సాగే సినిమా. ఇది గ్యాంగ్స్టర్ నేపథ్యంలో ఉండే సినిమాల్లో యాక్షన్ ఎక్కువ ఉంటుంది, ఈ లవ్ సెంటిమెంట్ ఎమోషన్ కొంచెం తక్కువ ఉండొచ్చు. కానీ ఈ సినిమాలో ఆ లవ్ స్టోరీని కూడా విభిన్నంగా ఒక కొత్తగా చూపించారనేటట్టు అనిపిస్తుంది. ఈ సాంగ్ అందులో ఉన్న విజువల్స్ అయితే మాత్రం మెలోడీగా ఉండి మళ్ళీ మళ్ళీ వినాలనిపించేలాగా ఈ సాంగ్ ఉంది. విన్న వెంటనే నచ్చేస్తూ ఉండడంతో రికార్డ్ వ్యూస్ తోటి ఈ సాంగ్ ఫస్ట్ సాంగ్ని మించి ఈ మెలోడీ సాంగ్ అయినా కూడా విశేషంగా ఆకట్టుకునేలాగా ఉందని చెప్పచ్చు. ఇక ఈ నెల 29 నుంచి కూడా యూఎస్లో ఒక ఈ సినిమాకి సంబంధించి అడ్వాన్స్ సేల్స్ టికెట్ ఓవర్సీస్లో ప్రీ సేల్స్ని స్టార్ట్ చేయబోతున్నారు అడ్వాన్స్. అయితే ఒక నెల రోజులు ముందుగానే అడ్వాన్స్ టికెట్స్ ఓపెన్ చేయడం అన్నది ఇది ఒక కొత్త ఎత్తుగడ అని చెప్పచ్చు. ఎందుకంటే సినిమాకి ఎక్కడా లేనంత బజ్ ఉంది. ఇలాంటి బజ్ ఉన్న సినిమాకి ముందుగానే ఎక్కువ రోజులు ముందుగానే అడ్వాన్స్ కనుక ఓపెన్ చేస్తే ఆ ఫస్ట్ సినిమా రిలీజ్ వచ్చే డేకి ఖచ్చితంగా రికార్డు వ్యూస్ వస్తాయి, రికార్డు కలెక్షన్స్ వస్తాయని చెప్పి అంచనాలతో ఒక భారీ ప్లానింగ్తోనే అడ్వాన్స్ ముందుగా అయితే స్టార్ట్ చేస్తున్నారని చెప్పొచ్చు. ఇక ఈ సినిమాలో కొత్తగా ఇంకోటి వినిపిస్తున్న మరొక ఇంట్రెస్టింగ్ న్యూస్ అవ్వచ్చు, ఆసక్తికరమైన అంశం ఏంటంటే ఇందులో ఒక మరో హీరో ఉన్నాడని అంటున్నారు. అది గత కొన్ని రోజుల నుంచి కూడా అకిరానందన్, పవన్ కళ్యాణ్ నట వారసుడు అకిరానందన్ ఇందులో నటించబోతున్నాడని, పవన్ కళ్యాణ్ ఈ సినిమాలో ఒక 3 డిఫరెంట్ డిఫరెంట్ ఏజ్ గ్రూపులో కనిపిస్తాడని, ఒక యంగ్ ఏజ్ గ్రూప్లో అకిరానందన్ కనిపిస్తాడని చెప్పి వార్తలు అయితే వచ్చాయి. అది సోషల్ మీడియాలో పెద్ద వైరల్ కూడా అయింది. అకిరానందన్కి సంబంధించి ఏ ఫోటో వచ్చినా కూడా సోషల్ మీడియాలో వెంటనే ఇమీడియట్గా వైరల్ అవుతుంది. ఆ మధ్య ఈ ఇటీవల Veeramallu cinema shooting, Veeramallu cinema release అయినప్పుడు బెంగళూరులో అవ్వచ్చు, తెలుగు స్టేట్లో అవ్వచ్చు, చాలా చోట్ల పవన్ కళ్యాణ్తో పాటు అకిరానందన్ కట్అవుట్స్ కూడా పెట్టడం జరిగింది. ఇది ఎంత క్రేజ్ ఉందో, అకిరానందన్ని ఎప్పుడెప్పుడు సినిమాల్లోకి వస్తారా అని అభిమానులు ఎంతగా ఎదురు చూస్తున్నారో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ సినిమాలో అకిరానందన్ నటించాడా లేదా అన్నది మేకర్స్ మాత్రం క్లారిటీ ఇవ్వట్లేదు. చాలా వరకు ఆయన నటించాడని అంటున్నారు, కానీ మేకర్స్ మాత్రం దీని మీద క్లారిటీ ఇవ్వట్లేదు. కొత్తగా అకిరానందన్ కనుక నటించకపోతే ఒక young age Pawan Kalyan young age పాత్రలో వరుణ్ తేజ్ కానీ సాయి ధరమ్ తేజ్ కానీ నటించారేమో, వీళ్ళిద్దరిలో ఒక నటించే ఛాన్స్ ఉందని కూడా ఈ కొత్త వార్త ఒకటి వచ్చింది. మొత్తానికి అయితే ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ కాకుండా మరో హీరో కనిపిస్తాడు. అది మెగా హీరో, అది అకిరానందన్ అవుతాడా, లేకపోతే వరుణ్ తేజ, లేకపోతే సాయి ధరమ్ తేజ, ఎవరు ఈ ముగ్గురులో ఎవరో ఒకరైతే కనిపించే అవకాశం ఉందని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయని చెప్పొచ్చు. ఇక ఈ నెల 29 నుంచి కూడా అడ్వాన్స్ బుకింగ్స్ ఓపెన్ చేసినప్పటి నుంచి మరోసారి ఈ మా వార్తల్లోకి నిలవడం ఖాయం అనిపిస్తుంది. ఖచ్చితంగా యూఎస్లో, ఓవర్సీస్లో ఈ సినిమా రిలీజ్ టయానికే ఒక 2 మిలియన్ క్రాస్ చేసే అవకాశం ఉందని చెప్పి కూడా వార్తలు అయితే వస్తున్నాయి. ఇటీవల చూసాం కూలీ సినిమా, ఆ సినిమాకి పాన్ ఇండియా రేంజ్లో భారీగా బజ్ క్రియేట్ అయింది చూసాం. ఆ సినిమాని చాలా ముందుగానే అడ్వాన్స్ టికెట్ ఓపెన్ చేయడం జరిగింది. బుకింగ్స్ వాళ్ళు ఓపెన్ చేసినట్టుగానే వాళ్ళ అంచనాలకు తగ్గట్టుగానే యూఎస్లో మంచిగా కలెక్షన్స్ రావడం జరిగింది. అదే ప్లాన్ ఇక్కడ ఈ సినిమా కూడా వర్కౌట్ చేస్తున్నారు. దీనికి కూడా ఖచ్చితంగా రిలీజ్ టయానికి ఒక first day premieres plus first day కలిపి ఒక బిగ్ నెంబర్ రాబోతుందని కూడా అంచనాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ఇక సెప్టెంబర్ 25న సినిమా రిలీజ్ అంటే ఇంచుమించు కరెక్ట్గా ఒక నెల రోజుల టైం ఉంది. ఈ నెల రోజుల నుంచి కూడా సినిమాకి ఎప్పుడు వార్తల్లో ఉండేలాగా డిఫరెంట్ ప్రమోషన్స్ తోటి పక్కా ప్లానింగ్ తోటి జనాల్లోకి సినిమా తీసుకెళ్లేలాగా అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ముఖ్యంగా అభిమానులందరూ కూడా వీరమల్లు సినిమాకి వచ్చిన రిజల్ట్ తోటి నిరాశలో ఉన్నారని చెప్పొచ్చు. అది పోగొట్టేలాగా ఈ అభిమానులకి ఆశించిన ఒక బిగ్ సక్సెస్ ఈ సినిమా అందివ్వాలని చెప్పి సుజిత్, అలాగే డైరెక్టర్ సుజిత్, అలాగే నిర్మాత దానయ్య వీళ్ళిద్దరూ కూడా ఈ ప్లానింగ్ తోటి సినిమాని జనాల్లోకి బాగా తీసుకెళ్ళడానికి అయితే ప్రమోషన్స్ కూడా భారీగా ప్లాన్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ కూడా ఈ సినిమా కూడా ఎలాగైతే వీరమల్లు సినిమాకు చూసాం మనం, ఆయన ఇంతకు ముందు గతంలో ఎన్ని సినిమాలు చేసినప్పటికీ కూడా ప్రమోషన్స్లో మనం చూసాం అంతగా ఎక్కువ పార్టిసిపేట్ చేయలేదని చెప్పాలి. అయితే వీరమల్లు సినిమాకు బాగా ఆలస్యం అవడం, ఆ నిర్మాత నష్టాల్లో ఉండడం, అందువల్ల ఆ సినిమాని ఆయన పురాణాన్ని ఎత్తుకొని ఎంతగా ప్రమోట్ చేశారో మనం చూసాం. ఈ సినిమా విషయంలో కూడా, OG విషయంలో కూడా పవన్ కళ్యాణ్ అదే విధంగా ఈ సినిమాని ప్రమోట్ చేయడానికి రెడీగా ఉన్నారని, ఖచ్చితంగా సినిమా రిలీజ్ టైంలో ముందుగా ప్రమోషన్స్లోను అలాగే స్పెషల్ ఇంటర్వ్యూస్లో కూడా ఆయన పవన్ కళ్యాణ్ OGని ఇంటర్వ్యూ చేస్తారు, ఇంటర్వ్యూస్ ఇచ్చి మరింతగా ఈ క్రేజ్ పెంచేలాగా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయని చెప్పి కూడా వార్తలు అయితే వస్తున్నాయి. మొత్తానికైతే ఈ సెప్టెంబర్ 25న OG cinema భారీ అంచనాలతో భారీగా రిలీజ్ చేయడానికి మేకర్స్ అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ నటించిన సినిమాలు అలాగే కలెక్ట్ చేసిన సినిమాలకి అంతకు మించి ఈ సినిమా కలెక్ట్ చేస్తుందని పవన్ కళ్యాణ్ అభిమానులు అందరూ కూడా చాలా నమ్మకంగా ఉన్నారు. ఎన్నో ఆశలు కూడా పెట్టుకున్నారు. ఎందువల్లంటే వీరమల్లు అంచనాలు చాలా వరకు ఏమాత్రం అందుకోలేకపోయిందని చెప్పింది, ఏమాత్రం అందుకోలేదు. అందుచేత వాళ్ళు ఈ సినిమా పవన్ కళ్యాణ్ కెరీర్లోనే మర్చిపోలేని విజయాన్ని అందించేలాగా ఒక బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సాధిస్తుందని కూడా గట్టి నమ్మకంతో ఉన్నారు. సెప్టెంబర్ 25న మొత్తం OG భారీ స్థాయిలో రిలీజ్ కానుంది. ఇందులో గ్యాంగ్స్టర్గా నటించడంతో అభిమానులు పవన్ కళ్యాణ్ని ఎలా చూడాలనుకుంటున్నారో అలాగే ఈ సినిమాలో నటిస్తుండడంతో గ్లిమ్స్ రిలీజ్ చేసినప్పటి నుంచి కూడా భారీగా అంచనాలు ఏర్పడ్డాయి. ఆ అంచనాలు తగ్గట్టుగా సుజిత్ కూడా పవర్ స్టార్ అభిమాని కావడంతో ఈ సినిమా మీద స్పెషల్ ఫోకస్ పెట్టి ఈ సినిమాని తీస్తున్నాడు. అసలు ఈ సినిమా కంప్లీట్ అయ్యే వరకు కూడా వేరే సినిమా ఏది చేయకూడదనే పట్టుదలతో ఉండి ఈ సినిమాని చేస్తున్నాడని చెప్పొచ్చు. ఈ సినిమా షూటింగ్లో ఉండగానే నానితో సినిమా చేసే అవకాశం వచ్చినప్పటికీ కూడా OG complete అయ్యే వరకు కూడా వేరే సినిమా చేయనని చెప్పి సుజిత్ ఈ సినిమా మీద కమిట్ అయి ఉన్నాడు. ఇప్పుడు షూటింగ్ కంప్లీట్ చేసుకుంది, ఓవైపు పోస్ట్ ప్రొడక్షన్ కూడా చాలా ఫాస్ట్గా జరుగుతుంది. మొత్తానికి సెప్టెంబర్ 25న గతంలో వస్తుందా రాదా, లేకపోతే మన సమ్మె కారణంగా కొంచెం బ్యాలెన్స్ ప్యాచ్ వర్క్ అది బ్యాలెన్స్ ఉంది కదా, ఇది పోస్ట్ పోన్ అవుద్దేమో, ఇలా రకరకాల వార్తలు ప్రచారాలు అయితే జరిగినాయి. కానీ సెప్టెంబర్ 25న OG వచ్చి తీరుతుంది. అందుకనే ప్రమోషన్స్లు కూడా స్పీడ్ పెంచారు. మరి సెప్టెంబర్ 25న వచ్చే OG ఏ రేంజ్ సక్సెస్ సాధిస్తుంది?